Hello viewers, welcome back to my channel. ఈరోజు డైలీ చేసుకునే idli కాకోకుండా ఇంకాస్త డిఫరెంట్గా, టేస్టీగా, స్పాంజీగా చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ విధంగా అయితే రాగులతో అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం కంప్లీట్గా రాగులతో చేసినప్పుడు మనకు ఇడ్లీలు కాస్త గట్టిగా వస్తాయి. అలా కాకోకుండా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని చేసుకున్నాం అనుకోండి, ragi idli అయినా చాలా సాఫ్ట్గా అయితే వస్తాయి. ఈ సీజన్లో పిండి త్వరగా ఫర్మెంటేషన్ అవ్వకుండా ఉంటుంది కదా, త్వరగా ఫర్మెంటేషన్ అవ్వాలంటే కూడా ఈ టిప్స్ ఫాలో అయితే చేసుకోండి. త్వరగా ఫర్మెంటేషన్ అవుతుంది. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారనుకో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ 1 కప్ పొట్టు మినపప్పు తీసుకోండి. అదేవిధంగా 1 కప్ రాగులు, 1 టేబుల్ స్పూన్ మెంతి సీడ్స్. వీటన్నిటిని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఒక 2 టైమ్స్ వాష్ చేసేసుకున్న తర్వాత గోరువెచ్చని నీటితో అయితే పప్పుని నానబెట్టుకోవాలి. గోరువెచ్చని నీటితో పప్పును నానబెట్టుకున్నామనుకోండి, ఇక్కడ పొట్టు మినపప్పు నానడానికి చాలా టైం పడుతుంది. ఈ విధంగా గోరువెచ్చని నీటితో నానబెట్టుకున్నామంటే త్వరగా నానిపోతుంది. అదేవిధంగా మనం పిండి రుబ్బుకున్న తర్వాత ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా ఈజీగా అయితే అయిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మనము 1 కప్ రాగులు, 1 కప్ మినపప్పు తీసుకున్నాం కదా, 3 కప్స్ అయితే idli రవ్వ తీసేసుకోవాలి. idli రవ్వ వచ్చేసి మనం పిండి గ్రైండ్కి వేస్తాం అనుకునేదానికి ముందుగా 1 అవర్ ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ idli రవ్వను కూడా ఒక 4 to 5 times అయితే నీట్గా వాష్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే సోక్ చేసేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మినపప్పు కూడా చాలా అంటే చాలా బాగా అయితే నానిపోయింది. ఓన్లీ 6 to 8 అవర్స్కే మంచిగా అయితే నానిపోయింది. ఈ విధంగా నానిన తర్వాత దీన్ని మిక్సీలో వేసేసుకొని కాస్త తగినన్ని వాటర్ వేసేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ బరక బరక కాకుండా మీడియంలో ఉండేలాగైతే గ్రైండ్ చేసేసుకోవాలి. అదేవిధంగా పిండి త్వరగా ఫర్మెంటేషన్ అవ్వడానికి ఇక్కడ కూడా మనం పప్పును రుబ్బుకునేటప్పుడు నీళ్ళు ఏవైతే యాడ్ చేస్తామో అవి గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసేసుకొని, అదేవిధంగా ఒక 3 టేబుల్ స్పూన్ దాకా సోక్ చేసినటువంటి అటుకులు వేసుకుంటే కూడా మంచిగా అయితే ఫర్మెంటేషన్ అయితే అయిపోతుంది. ఈ విధంగా పప్పుని గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనం ఇందాక నానబెట్టుకున్నటువంటి idli రవ్వను వేసేసి బాగా అయితే కలుపుకోవాలి. చాలామంది నైట్ టైమ్సే సాల్ట్ అయితే యాడ్ చేసేస్తూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకండి. అలా చేయడం వల్ల ఫర్మెంటేషన్ ప్రాసెస్ కూడా తగ్గిపోతుంది. అందుకోసం అని చెప్పేసి మనం ఎప్పుడైనా రవ్వ కలిపిన తర్వాత పప్పులో బాగా చేయితో కదిపేసి ఈ విధంగా వదిలేసామనుకోండి, చాలా అంటే చాలా బాగా ఫర్మెంటేషన్ అవుతుంది. అదేవిధంగా పిండిని మనము ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత బాగా వెచ్చగా ఉండే ప్లేస్లో పెట్టేసుకోవాలి. లేదంటే మంచిగా ఒక గిన్నె బోర్లిచ్చేసి దాని మీద ఒక క్లాత్ కప్పేసామనుకోండి నిండగా, దానికి వేడిగా ఉండడం వల్ల త్వరగా అయితే ఫర్మెంటేషన్ అయితే అయిపోతుంది. ఇక్కడైతే పిండి మంచిగా అయితే ఫర్మెంటేషన్ అయిపోయింది. idli వేసుకునేటప్పుడు కాస్త సాల్ట్, సోడా వేసేసుకొని ఈ విధంగా idli ప్లేట్స్కి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇడ్లీలు వేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి మనం రాగులు, మినప్పప్పు అన్నీ పొట్టు యూస్ చేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే దానికన్నా ఈ ఇడ్లీలు హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ చాలా బాగుంటాయి. ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత వేడి వేడి ఇడ్లీలు సర్వ్ చేసేసుకొని మనం పల్లి చట్నీతోని, అదేవిధంగా నెయ్యి, సాంబార్, అదేవిధంగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసేసుకునేటువంటి పౌడర్స్, కారం పొళ్ళతోని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కారం పొడి వచ్చేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసేసాను. నేను వచ్చేసి ట్యాగ్ చేసేసాను డిస్క్రిప్షన్లోనే, డెఫినెట్గా అయితే విజిట్ చేసేసి చూసేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కారం పొడి కూడా. దోశ మెందికి కానీ, ఇడ్లీలో కానీ, వేడివేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకున్నాం అనుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Stay tuned for more videos.